జగన్ పాలనలో పేదలకు ఇళ్ల స్థలాల పేరిట వైసీపీ నేతలు అక్రమాలకు పాల్పడ్డారు. కాకినాడ జిల్లాలో ఇళ్ల స్థలాల కోసం కొనుగోలు చేసిన భూములను రైతులకు కౌలుకిచ్చి లక్షల్లో దండుకుంటున్నారు. ఇళ్ల స్థలాల కోసం సేకరించిన భూముల్లో అనధికారికంగా పంటలు సాగు చేసుకుంటున్నారు.
కాకినాడలో జగనన్న కాలనీల పేరిట పేదలకు ఇళ్లు నిర్మించేందుకు గత వైసీపీ ప్రభుత్వం ఉప్పాడ కొత్తపల్లి మండలం కొమరగిరి వద్ద రైతుల నుంచి భూములు కొనుగోలు చేసింది. సముద్రం ఎదురుగా కొమరగిరి వన్ లేఅవుట్లో మూడు వందల ఎకరాల భూమిని కొని మెరక చేశారు. స్థలాల్లో వెంటనే ఇళ్ల నిర్మాణం చేపట్టాలని జగన్ ప్రభుత్వం ఒత్తిడి చేయడంతో కొందరు లబ్ధిదారులు పునాదుల వరకు నిర్మించి వదిలివేశారు. కొమరగిరి టూ లేఅవుట్లో డెబ్బై ఎకరాలు కొని వాటిలో నలభై ఎకరాలను మెరక చేశారు. ఇక్కడ ఎకరా భూమి ముప్పై లక్షలు ఉంటే యాభై రెండు లక్షల చొప్పున చెల్లింపులు చేశారనే ఆరోపణలున్నాయి. కొమరగిరి టూ లేఅవుట్లో మిగిలిన ముప్పై ఎకరాల్లో వైసీపీ నేతలు దందాకు తెరలేపారు. ఖాళీ భూముల్ని పంట పొలాలు వేసుకునేందుకు ఎకరాకు ముప్పై వేల చొప్పున రైతులకు కౌలుకిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ తతంగాన్ని స్థానిక ఎమ్మెల్యే వనమూడి కొండబాబు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. రైతుల నుంచి కౌలు సొమ్ము వసూలు చేస్తున్న నాయకులకు రెవెన్యూ అధికారుల అండదండలున్నాయని ఆరోపణలున్నాయి. ఈ భూములు స్వాధీనం చేసుకుంటున్నామని గతంలో కాకినాడ ఆర్డీఓగా పనిచేసిన కిషోర్ ప్రకటించారు. కానీ ఇప్పటికీ ఆయా భూముల్లో యథేచ్ఛగా వరి సాగు చేస్తున్నారు. పంట పూర్తయిన తర్వాత భూమి స్వాధీనం చేసుకుంటామని కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు చెబుతున్నారు.
కొమరగిరి గ్రామ పంచాయతీలో కాకినాడ అర్బన్ నవరత్నాలు లబ్ధిదారులందరికీ కూడా ల్యాండ్ ఎక్విషన్ చేయడం జరిగింది. అందులో సెవెంటీ పర్సెంట్ ల్యాండ్ లెవెలింగ్ చేసి రోడ్ చేసి ఇళ్ళ ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా తయారు చేసి చేయటం జరిగింది. ఇంకా ఒక ముప్పై ఎకరాలు మా లో లేయింగ్లో ఉండిపోయింది, అది లెవెల్ చేయటం జరగలేదు. అయితే ఈ సంవత్సరం మొన్న ఖరీఫ్లో ఆ పాత ఎవరైతే రైతులు ఉన్నారో అందులో కొంతమంది ఆ ముప్పై ఎకరాల్లోనూ పంట వేయటం జరిగింది. వెంటనే రెవెన్యూ అధికారులు అటెండ్ అయ్యారు. అక్కడ ప్రభుత్వ భూములు ఆక్రమించిన వాళ్ళ అర్హులను టూ టైమ్స్ కూడా మనం ఇక్కడ అలాగా అవి పెట్టడం జరిగింది. నోటీస్ బోర్డులు పెట్టడం జరిగింది, ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. బిఫోర్ అంటే వేస్తున్నప్పుడు, తర్వాత నాట్లు వేసిన తర్వాత కూడా వాళ్ళు వెంటనే పీకేసేవారు. ప్రస్తుతం అయితే దాని మీద క్రాప్ ఉంది, వారందరినీ హెచ్చరించడం జరిగింది. ఈ క్రాప్ వచ్చే సీజన్కి మాత్రం పంట అంతా స్వాధీనం చేసుకుని వేలం పెడతాం జరుగుతుంది. ఉన్నతాధికారుల దృష్టికి కూడా ఆల్రెడీ విషయం తీసుకెళ్ళడం జరిగింది.
కొమరగిరి వన్, కొమరగిరి టూ లేఅవుట్ల కోసం కొనుగోలు చేసిన భూముల ధరలపై విజిలెన్స్ విచారణ కొనసాగుతోంది. విచారణలో అక్రమాల గుట్టు నిగ్గు తేల్చి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు, లబ్ధిదారులు డిమాండ్ చేస్తున్నారు.